తర్వాత ఇప్పుడు మీరు మోడీ గారి ప్రస్తావన తీసుకొచ్చారు కాబట్టి సార్, 2014లో మోడీ గారు ప్రధానమంత్రిగా ఎన్నికైన తర్వాత మొట్టమొదటిసారి హైదరాబాద్ వచ్చినప్పుడు మాకు గుర్తున్నంత వరకు ఎయిర్పోర్ట్లో మీరు కలిస్తే Jayaprakash Narayan గారు మీ సర్వీసెస్ కేంద్రంలో మీలాంటి మేధావుల సర్వీసెస్ కావాలి అని అన్నట్టుగా నాకు బాగా జ్ఞాపకం ఉంది సార్. అప్పుడు నేను చదివిన జ్ఞాపకం. మేమందరం కూడా ఆ రోజున చాలా సంతోషించాం. ఎందుకంటే మీలాంటి ఇప్పుడు ప్రతి విషయానికి ప్రతి సమస్యకి మీ దగ్గర ఎంత చిన్న పరిష్కారం ఉంటుందనేటువంటిది స్వయంగా చూసినాడు నేను. మరి అది మాటల వరకే ఎందుకు పరిమితమైంది సార్? తర్వాత ఎందుకని ముందుకెళ్ళలేదు?
కాదు కదా, ఇప్పుడు ప్రజాస్వామ్య సమాజంలో ప్రజల మద్దతుతో మీరు ఎన్నికైతే ప్రభుత్వంలో పాలనలో భాగస్వామ్యం ఉంటుంది. ప్రజల మద్దతుతో ఎన్నికయ్యే అవకాశం లేనప్పుడు మీరు వ్యవస్థలో మార్పు కోసం చెప్పని అందరితో కూర్చుని పరిష్కారం కోసం ప్రయత్నం చేయాలి. అంచేత ఏ పార్టీ అధికారంలో ఉన్నా సరే, ఎవరు ప్రధానమంత్రి ఎవరు ముఖ్యమంత్రి అయినా సరే, దేశాన్ని ప్రేమించేవాడు రాగద్వేషాలకు అతీతంగా మార్పు కోసం నిరంతరం పోరాడాలి. మంచి చేస్తే ప్రోత్సహించాలి, పొరపాటు జరిగితే ప్రత్యామ్నాయం చూపెట్టాలి. ఆ ప్రయత్నం అప్పుడు జరుగుతుంది, ఇప్పుడు జరుగుతుంది. వచ్చే 5-10 ఏళ్ళు నా దృష్టిలో, ఈ మాట నేను చాలా బలంగా చెప్తున్నాను, ఎక్కువగా చెప్పాల.
సార్
రేపొద్దున మోదీ గారే మళ్ళీ ప్రభుత్వంలోకి వచ్చినా కూడా చాలామంది ప్రభుత్వం ఆయన వస్తారని చెప్పని, అవునో కాదో నేను చెప్పలేను. నేను ఇందాక చెప్పాను, నేను అంచనా వేయలేను, నాకు తెలియదు.
అవును,
ఆయనే మూడోసారి వచ్చినా కూడా మూడోసారి రావడం గొప్ప విషయం, దాని అనుమానం లేదు. 400 సీట్లు రావక్కర్లా, అనవసరంగా 400 350 అయినా మాట్లాడుతున్నాం.
అంతేలేండి.
మూడోసారి మెజారిటీ వచ్చినా కూడా ఒక అద్భుతమైన పరిస్థితి. కానీ అంత మాత్రం చేత ఇళ్ళగానే పండుగ కాదు. ఇందాకే చెప్పాను, మనలాంటి సమాజంలో ఆర్థిక ప్రగతి, దీర్ఘకాలికమైన ప్రయోజనాల కోసం మెజారిటీ ఓటు లేదు. మనం గతంలో చేసిన తప్పిదాల కారణంగా, ఈ దేశంలో సామాన్యుల్ని మన అభివృద్ధిలో భాగస్వాముల్ని చేయని కారణంగా, వాళ్ళకి భవిష్యత్తు పట్ల విశ్వాసాన్ని కలిగించిన కారణంగా. కాబట్టి ఈవేళ వచ్చే 15 ఏళ్ల పాటు నా దృష్టిలో 10-15 ఏళ్ల పాటు దేశంలో ఆ రాజకీయ సంక్షోభం రాబోతుంది. కాంగ్రెస్ పార్టీ అదే పనిగా ఇప్పుడు ఈవేళ ఉచితాలు ప్రకటించింది. సాధ్యాసాధ్యాల పరిశీలన లేకుండా చాలా ఎక్కువగా ప్రకటించింది.
లేదు, అదే
ఒకప్పుడు ఎంతో బ్యాలెన్స్కు సంకేతమైన కాంగ్రెస్ పార్టీ, అన్ని వర్గాల ప్రజలని సమన్వయం చేసిన కాంగ్రెస్ పార్టీ, దీర్ఘదృష్టితో పనిచేసిన కాంగ్రెస్ పార్టీ ఈవేళ చాలా భయంతో ఈ పూట ఎన్నికల్లో 4 సీట్లు వస్తే చాలు దేశం ఏమైనా పర్లేదనేటువంటి ఆర్థిక ప్రగతికి వ్యతిరేకమైనటువంటి పద్ధతుల్లోకి వచ్చేసింది.
సార్.
ఈవేళ దానికి పెద్దగా ప్రజల్లో మద్దతు కనిపించకపోవచ్చు. ఈ మాట మొట్టమొదటిసారి బహిరంగంగా చెప్తున్నాను.
సరే
కాలక్రమేణా దానికి మద్దతు పెరుగుతుంది. ఉచితాలకు కానీ తాత్కాలిక సంక్షేమానికి కానీ మద్దతు పెరుగుతుంది.
మనం అలా కాకుండా దీర్ఘకాల అభివృద్ధికి, పిల్లల భవిష్యత్తుకి మద్దతు కావాలంటే సమాజంలో అత్యధికమైనటువంటి సామాన్యులకి భవిష్యత్తు పట్ల విశ్వాసాన్ని కలిగించాలి.
కలిగించాలి.
అది కలిగించాలంటే అత్యున్నత ప్రమాణాల, మంచి ప్రమాణాల విద్య కావాలి. నా పిల్లలు ఏ స్కూల్కి వెళ్ళినా కూడా మా ప్రతిభ వికసిస్తుంది, పరీక్షలు పాస్ కావటం కాదు, నమ్మకం కలగాలి, నైపుణ్యం రావాలి. ఇందాక చెప్పినట్టుగా వికేంద్రీకరించిన అభివృద్ధి, చిన్న పట్టణాలు కావాలి. వ్యవసాయంలో మౌలిక మార్పుల్ని సాధించాలి. ఆరోగ్యంలో అందరికీ అందేట్టుగా రోజువారీగా భారం లేకుండా చాలా సమర్థమైన ఏర్పాట్లు జరగాలి ఈ దేశంలో. పెట్టుబడులను ప్రోత్సహిస్తూనే మీరు వ్యవసాయ మన చట్టబద్ధ పాలన ఇందాక నేను చెప్పినట్టుగా కొన్ని మౌలిక మార్పులు తీసుకోవాలి. ఇలా వివిధ పద్ధతుల్లో సామాన్యులకి నాకు స్టేక్స్ ఉన్న అభివృద్ధిలో, నాగార్జున గారికి కాదు, జేపీకి కాదు, బాగా చదువుకున్నవాడికో లేకపోతే నైపుణ్యం ఉన్నవాడికో కాదు, డబ్బున్న వాళ్ళకి కాదు, నాకు స్టేక్స్ ఉన్నాయి, నా పిల్లలు బాగుపడతారు, నేను బాగుపడతాను, నా కళ్ళ ముందు కనిపిస్తోంది 5-10 ఏళ్లలో, ఆ నమ్మకం కలిగించాలి.
అదే
అది జరగకపోతే మీరంత అభివృద్ధిని సాధించినా సరే, ఆనాడు వాజ్పేయి ప్రభుత్వం అభివృద్ధిని చేయాలా? బ్రహ్మాండంగా చేసింది. ఓటు వచ్చిందా? రాలా. ఇవాళ మోదీ గారి చాతుర్యం వల్ల, ఆయన నైపుణ్యం వల్ల, నాయకత్వ లక్షణాల వల్ల ఈ పరిస్థితి నెరగొచ్చు. అయినా ఎల్లకాలం మోదీ గారు ఉండడు.
అంతే కదండి.
మోదీ గారికి ఎల్లకాలం జనాకర్షణ ఉండదు, కానీ దేశం కలకాలం ఉంటుంది. కాబట్టి దీర్ఘకాలంలో మంచికి ఓటు రావాలి, దీర్ఘకాల అభివృద్ధికి ఓటు రావాలి అని చెప్పంటే వచ్చే 5 ఏళ్లలో ఆ పునాది బలంగా పడాలి, ప్రజలకు ఆ విశ్వాసం కలగాలి. లేకపోతే వచ్చే 10-15 ఏళ్ల కాలం ఈ దేశం రాజకీయంగా సంక్షోభాన్ని ఎదుర్కోబోతున్నది.
సంక్షోభం ఒక రకంగా డేంజర్ బెల్స్ అనే దీంతో ఉంది సార్.